ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము తృతీయ స్కంధము ఐదవ అధ్యాయము. విదురుడు మైత్రేయుని ప్రశ్నించుట, మైత్రేయుడు ఆయనకు సృష్టి క్రమమును వివరించి చెప్పుట. శ్రీశుకుడు నుడివెను, పరీక్షిన్ మహారాజా, కురుశ్రేష్ఠుడైన విదురుడు హరిద్వార క్షేత్రమున గంగాతీరమున ఆసీనుడయ్యున్న మైత్రేయుని గాంచెను. మైత్రేయ మహర్షి విజ్ఞాన ఖని, సత్యము, ఆర్జవము, దయ, దానము, అహింస మొదలగు గుణములకు నెలవైనవాడు. భగవద్భక్తి భావముచే పరిశుద్ధ మనస్కుడైన విదురుడు ఆ మహాత్ముని ఉదాత్త గుణములకు ముగ్ధుడై సమిత్పాణియై వినమ్రతతో ఆయనను సమీపించి ఇట్లు ప్రశ్నించెను. విదురుడు పలికెను, పూజ్యుడవైన మహర్షి, జనులు ఈ లోకమున సుఖములను అర్థించుచు తమ కర్మలను ఆచరించుచుందురు. కాని వారికి సుఖములు లభింపవు సరికదా, దుఃఖములును దూరము కావు. అవి అనగా ఆ దుఃఖములు ఇంకను వృద్ధి చెందుచుండును. దుఃఖములను దూరమునర్చుకొని నిరతిశయ సుఖములను పొందుటకు చేయవలసిన కర్తవ్యమును తెలుపుము. మహాత్మా, జనులు తమ పూర్వజన్మ కర్మల ఫలితముగా శ్రీకృష్ణ భక్తి నుండి విముఖులగుదురు. ఫలితముగా వారు అధర్మశీలురై మిక్కిలి దుఃఖముల పాలగుచుందురు. అట్టి వారిని అనుగ్రహించి వారికి యోగక్షేమములను కూర్చుట కొరకే మీ వంటి భాగవతోత్తములు ఈ లోకమున సంచరించుచుందురు. సాధుజనుల సంచారము లోక కళ్యాణము కొరకే కదా. సాధు శిరోమణి, జనులకు మంగళకరమగు మార్గమును తెలుపుము. భక్తిభావముతో ఆ మార్గమును అనుసరించుచు భగవంతుని ఆరాధించు వారి యొక్క హృదయములు పవిత్రములగును. భగవద్ అనుగ్రహమున అట్టి వారి హృదయములయందు నిలిచియుండే భగవంతుడు వారికి ఆత్మస్వరూపము యొక్క అపరోక్షానుభూతిని కలిగించే సనాతన జ్ఞానమును అనుగ్రహించును. త్రిలోకములకు నియంత పరమ స్వతంత్రుడు అయిన శ్రీహరి లోక కళ్యాణము కొరకై పెక్కు అవతారములను ఎత్తి ఎట్టి లీలలను నెరపుచుండును. ఆ పరమేశ్వరుడు అకర్తయై ప్రతిఫలాపేక్ష లేకున్నను కల్పారంభమున ఈ జగత్తును సృష్టించిన విధమెట్టిది? దానిని సురక్షితమనర్చుటకు ప్రాణుల జీవికకు తగిన ఆధారమును ఏర్పరచు విధానమెట్టిది? ఆ స్వామి ఈ జగత్తును మరల తన హృదయాకాశమున లీనమునర్చును. పిమ్మట తాను ఎట్టి జగద్వ్యాపారము లేనివాడై యోగమాయను ఆశ్రయించి అందు సేనించు విధము ఎట్టిది? యోగేశ్వరేశ్వరుడైన ఆ ప్రభువు తాను ఒక్కడే అయినను ఈ బ్రహ్మాండమున సకల ప్రాణులలో అంతర్యామి అయి అనేక రూపములలో ఎట్లు ప్రకటమగుచుండును? ఈ విషయములకు సంబంధించిన రహస్యములను అన్నింటినీ నీవు నాకు దయతో తెలుపుము. గో బ్రాహ్మణ దేవతల హితము కొరకు భగవంతుడు పెక్కు అవతారములను దాల్చును. దుష్ట సంహారము, శిష్ట రక్షణము, ధర్మ సంస్థాపనము మొదలగు దివ్య కర్మలను ఆచరించును. పవిత్ర కీర్తిమంతులైన వారిలో ప్రముఖుడగు శ్రీహరి యొక్క చరితామృతమును ఎంతగా గ్రోలినను మా మనస్సులు తృప్తి చెందుటలేదు. లోకాధిపతియగు శ్రీహరి ఆయా కర్మలకు అనుగుణముగా ప్రతీతమగుచుండెడి వివిధ ప్రాణుల సమూహములతో ఒప్పుచుండెడి లోకములను, లోకపాలురను, లోకాలోకములకు వెలుపలనున్న భాగములను ఏ ఏ మహాదాది తత్వముల ద్వారా కల్పించెనో వర్ణింపుము. విప్రోత్తమ మైత్రేయ, ప్రజలు వేర్వేరు స్వభావ కర్మ రూపనామములతో ఒప్పుచుండునట్లు ఆది కారణుడు విశ్వస్రష్టయు అయిన శ్రీమన్నారాయణుడు ఏ విధముగా రచించెనో మాకు తెలుపుము. మైత్రేయ మహర్షి, నేను వేదవ్యాస ముఖారవిందము నుండి బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల యొక్కయు స్త్రీ శూద్రుల యొక్కయు ధర్మములను గూర్చి పెక్కుమారులు వినియుంటిని. కానీ శ్రీకృష్ణ కథామృత ప్రవాహము తప్ప అల్పసుఖావహములైన ఆ ధర్మములు ఎవ్వియును నాకు తృప్తిని గూర్చుటలేదు. మహాత్మా, నారదాది మహర్షులు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య గాథలను మీ వంటి సాధువుల సమాజములయందు ఎంతగానో ప్రస్తుతించిరి. ఆ మధుర కథామృతమును ఎంతగా గ్రోలినను ఎవ్వరికి నీ తనివి తీరదు కదా. ఆ పవిత్ర గాథలు శ్రోతల కర్ణరంధ్రముల ద్వారా వారి హృదయములలో ప్రవేశించి జనన మరణ చక్రమునకు కారణభూతమైన దేహ కళత్ర సంతానాదులయందరి ఆసక్తిని త్రించివేయును. మైత్రేయ, నీ మిత్రుడైన వేదవ్యాస మహర్షి కూడా భగవంతుని కళ్యాణ గుణములను వర్ణించు ఇచ్ఛతోడనే మహాభారతమును రచించెను. ఆ భారతమునందును విషయసుఖములను గూర్చి ఉల్లేఖించుచు మానవుల బుద్ధులను భగవంతుని కథల వైపే మరలించుటకు ప్రయత్నించెను. అందునను విషయసుఖలోలులైన వారి బుద్ధులను భగవద్వృత్తాంతముల వైపే మరలించుటకు యత్నించెను. ఋషి సత్తమా, నిరంతరము హరికథాశ్రవణము చేయుట వలన మనుజులకు ఆ కథలను వినుటయందు శ్రద్ధ ఏర్పడి ఇతర విషయములయందు విరక్తి కలుగును. భగవంతుని చరణారవిందములనే నిరంతరము ధ్యానించుచుండుట వలన ఆ పురుషుడు ఆనందమగ్నుడగును. అతని దుఃఖములన్నీయును వెంటనే తొలగిపోవును. మహాముని, ఈ ప్రపంచమున అజ్ఞానులు శ్రీహరి కథల ఎడ విముఖత చూపుచుందురు. అది మిగుల మహాపాపము. ఆ పాపాత్ములు వాద వివాదములయందును వ్యర్థమైన లౌకిక వ్యాపారములయందును ఆలోచనలయందును అమూల్యమైన తమ జీవితమును వృధా చేసుకొనుచుందురు.
కాలపురుషుడు అట్టి వారి ఆయువును క్షీణింపజేయుచుండును. అట్టి అజ్ఞానులను చూచినప్పుడు నాకు మిక్కిలి జాలి కలుగుచుండును. మైత్రేయ మహర్షి, నీవు సాంసారిక తాపత్రయములను అన్నింటినీ తొలగించి సుఖమును చేకూర్చువాడవు. శ్రీహరి సకల లోకవాసులను రక్షించుచు వారిని ఆనందింపజేయుచు జగత్ప్రసిద్ధి నందినవాడు. తుమ్మెద వివిధములగు పువ్వులలోని మకరందమును గ్రహించి తేనె సమకూర్చినట్లు శ్రీకృష్ణ భగవానుని పుణ్యకథలయందలి సారమును గ్రహించి మా అనగా మానవాళి క్షేమము కొరకు కథారూపములో వివరింపుము. సర్వేశ్వరుడైన శ్రీమన్నారాయణుడు తన మాయాశక్తిని స్వీకరించి విశ్వము యొక్క సృష్టి స్థితి లయములను నిర్వహించును. ఆ ప్రభువు ఈ లోకమునందు రామకృష్ణాది అవతారముల ద్వారా పెక్కు అలౌకిక లీలలను నెరపెను. వాటిని అన్నింటినీ నాకు సమగ్రముగా వివరింపుము. శ్రీశుకుడు నుడివెను. విదురుడు సమస్త ప్రాణుల శ్రేయస్సు అనగా మోక్షప్రాప్తి కొరకు ఇట్లు ప్రశ్నింపగా పూజ్యుడైన మైత్రేయ మహాముని ఆయనను మిగుల అభినందించుచూ ఇట్లనెను. మైత్రేయుడు వచించెను: సాధుపురుషుడవైన విదురా, నీవు సకల జీవుల యొక్క క్షేమలాభములను గోరుచూ చక్కగా ప్రశ్నించితివి. నీ చిత్తము నిరంతరము భగవానుని యందే లగ్నమయ్యుండును. అందువలన లోకమున నీ కీర్తి విస్తరించును. విదురా, నీవు వేదవ్యాసుని అనుగ్రహమున జన్మించినవాడవు. అంతేకాదు, శ్రీహరియందు అనన్య భక్తి సంపన్నుడవు. అట్టి నీవు లోకానుగ్రహ కాంక్షతో ఇట్లు ప్రశ్నించుట ఏమాత్రమూ ఆశ్చర్యకరము కాదు. భగవద్భక్తి లేని పాపాత్ములను శిక్షించునట్టి పూజ్యుడు యమధర్మరాజు. నీవు పూర్వజన్మలో ఆ యముడవే. మాండవ్య మహర్షి శాపకారణముగా నీవు విచిత్ర వీర్యుని చేత భార్యగా ఆదరింపబడిన భోగపత్నియగు దాసియందు వ్యాస భగవానుని వలన జన్మించిన వాడవు. విదురా, నీవు శ్రీకృష్ణ భగవానునకు ఆ స్వామి యొక్క పరమ భక్తులకు నిత్యము మిక్కిలి ఇష్టుడవు. కనుక ఆ ప్రభువు భూలోకమును వీడి పరంధామమునకు చేరు సమయమున నిన్ను స్మరించెను మరియు నీకు జ్ఞానోపదేశము చేయుమని నన్ను ఆజ్ఞాపించెను. అందువలన జగదుత్పత్తి స్థితి సంహారముల కొరకై భగవంతుడు తన యోగమాయ ద్వారా విస్తరింపజేసిన బహువిధములగు లీలలను క్రమముగా వర్ణించెదను. సృష్టికి పూర్వము సకల జీవులకును ఆత్మస్వరూపుడైన పరమాత్మ ఒక్కడేయుండును. ఆ సమయమున ద్రష్ట దృశ్యము ఏవియునూ లేవు. అప్పుడు నేను అనేక రూపములలో విలసిల్లుదును అని భగవానుడు సంకల్పించెను. ఆ ప్రభు యొక్క ఇచ్ఛానుసారము ఒకే ఆత్మ మాయాశక్తి ద్వారా అనేక రూపములలో వేర్వేరు జీవులుగా పరిణమించెను. వాస్తవముగా ఇది అంతయు
అనగా దృశ్య ప్రపంచమంతయును మాయా విలసనమే.
మాయ యొక్క ఆవరణము తొలగినంతనే సర్వత్రా పరమాత్మయే దర్శనమిచ్చును.
ఆ సమయమున పరమాత్మ ఒక్కడే ద్రష్టగా విలసిల్లుచుండెను. దృశ్యము అను పేరుతో ఏ వస్తువు లేకుండెను. ఏలయన అతని శక్తులు అన్నియును సుప్తావస్థలో ఉండెను. అట్టి స్థితిలో ఆ ప్రభువు తాను కూడా లేనట్లు భావించుకొనెను. కాని వాస్తవమునకు జ్ఞానస్వరూపుడగు ఆ పరమేశ్వరుని జ్ఞానము ఎప్పుడునూ సుప్త దశలో ఉండదు, ఎల్లప్పుడూ జాగ్రత్త దశలో యుండును. కనుక ఆ స్వామి తన ఇచ్ఛాశక్తి ద్వారానే విశ్వమును సృజించెను.
విదురా, సదసద్రూపమున గల కార్యకారణాత్మక శక్తియే మాయ.
ఇది ద్రష్ట యొక్క శక్తి వలననే చైతన్యవంతమగును. ద్రష్ట యొక్క రూపములో కేవలము పరమాత్మయే యుండును. ఈ విధముగా భగవంతుడే తన సంకల్పము ద్వారా విశ్వమును సృష్టించెను. ఆ సమయమున భగవంతుని యొక్క కాలశక్తి త్రిగుణాత్మకమైన మాయయందు సంక్షోభమును కలుగజేసెను. దానివలన ఇంద్రియాతీతుడైన పరమాత్మ తన అంశయైన పురుష రూపము ద్వారా
ఆ మాయయందు తన చిత్ శక్తి రూపమైన తేజమును అనగా వీర్యమును ఉంచెను.
అంతటా కాలము యొక్క ప్రేరణ చేత అవ్యక్త ప్రకృతి నుండి మహాతత్వము ప్రకటితమయ్యెను. అది విజ్ఞాన స్వరూపము, అజ్ఞానమును రూపుమాపునట్టిది, సూక్ష్మ రూపములోనున్న ప్రపంచమును అభివ్యక్తీకరించునట్టిది, సమగ్రమైన విశ్వమును ప్రకటించు శక్తి కలదియగుట వలన అది సమిష్టి బుద్ధి యొక్క విలాసము, విజ్ఞానాత్మకము.
ఆ మహత్తత్వము చైతన్యాంశతో యుక్తమై
త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క కాలస్వరూపముగుట వలన విశ్వమును ప్రకటించునది అయ్యెను. దానిని విశ్వనిర్మాణమునందు సహాయకారిగా భగవంతుడు చూచెను. వెంటనే ఆ మహాతత్వము రూపాంతరము చెందెను.
పరిణామము చెందిన మహత్తత్వము నుండి అహంకారతత్వము ఉత్పన్నమయ్యెను.
అది కార్య అనగా ఆధిభూతము, కారణము అనగా ఆధ్యాత్మము, కర్త ఆది దైవముల రూపమగుట వలన క్రమముగా పంచమహాభూతములకును ఇంద్రియములకును మనస్సునకును కారణమయ్యెను. అహంకారము మూడు విధములు: వైకారికము అనగా సాత్వికము, తైజసము అనగా రాజసము, తామసము. ఈ అహంకారతత్వము పరిణామము పొందినప్పుడు వైకారికము నుండి మనస్సు ఏర్పడును. దాని వలన విషయముల పరిజ్ఞానము ఏర్పడును. ఇంద్రియములకు అధిష్టాన దేవతలు ఉత్పన్నమగుదురు. తైజసాహంకారము నుండి జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు ఉత్పన్నములయ్యెను. తామసాహంకారము నుండి సూక్ష్మభూతములకు కారణమైన శబ్ద తన్మాత్ర ఏర్పడెను. ఈ శబ్ద తన్మాత్ర ద్వారా ఆకాశము ఏర్పడెను. ఈ ఆకాశము సర్వవ్యాపకమైనది. కావున ఆత్మ యొక్క సర్వవ్యాపకత్వమునకు ఈ ఆకాశము దృష్టాంతముగా పేర్కొనబడును. భగవంతుని దృష్టి ఆకాశముపై పడినప్పుడు ఆ ఆకాశమునందు కాలము, మాయ, చిచ్చక్తుల యోగము వలన స్పర్శ తన్మాత్ర ఏర్పడును. దాని పరిణామ రూపమే వాయువు. వాయువు మిగుల బలీయమైనది. అది ఆకాశముతో సంయోగము చెందినప్పుడు తత్పరిణామమున రూపతన్మాత్ర ఏర్పడును. దాని వలన తేజస్సు ఏర్పడెను. అది అనగా ఆ తేజస్సు లోకమునకు వెలుగును ఇచ్చును. పరమాత్మ దృష్టి ప్రభావమున వాయుయుక్తమైన తేజస్సుతో కాలము, మాయ, చిదంశల సంయోగము వలన రసతన్మాత్ర ఏర్పడును. రసతన్మాత్ర నుండి జలము రూపొందును. అనంతరము తేజస్సుతో కూడిన జలము భగవద్వీక్షణ ప్రభావమున కాలము, మాయ, చిదంశల సంయోగము పొంది
గంధగుణాత్మకమైన పృథ్వీని ఉత్పన్నమొనర్చెను.
విదురా, ఆకాశము మొదలుకుని ఏ ఏ భూతములు ఏర్పడినవో వాటి యందు క్రమముగా మునుపటి పంచభూతముల గుణములు అనగా పంచతన్మాత్రలు కూడా ఉండునని ఎరుంగవలెను.
మహత్తత్వము మున్నగు వాటి అభిమాన దేవతలు
శ్రీ మహావిష్ణువు యొక్క అంశలే. ప్రకృతిలో కాలము యొక్క ప్రభావము వలన వికారము ఏర్పడును. అట్లే మాయ యొక్క ప్రభావముచే విక్షేపము కలుగును. మరియు చిదాభాసము యొక్క ప్రభావము వలన చేతనమేర్పడును. వీటితో పాటుగా
మహత్తత్వాది అభిమాన దేవతలు కలిగిరి.
వీరు వేరువేరుగా ఉండుట వలన సృష్టి రచనయందు అసమర్థులైరి. అప్పుడు వీరందరూ కలిసి ప్రాంజలులై భగవంతుని ఇట్లు స్తుతించిరి. దేవతలు ఇట్లు పలికిరి: సర్వేశ్వరా, నీ పాదారవిందములకు నమస్కరించుచున్నాము. అవి నిన్ను శరణుజొచ్చిన జీవులను సకల తాపముల నుండి ఛత్రముల వలె రక్షించును. యత్నశీలురగు యతీశ్వరులు నీ పాద కమలములను ఆశ్రయించి అంతులేని సంసార దుఃఖములను సులభముగా దూరము నుండియే పారద్రోలుచున్నారు. సర్వేశ్వరా, ఈ సంసారమునందు ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మికములనెడు తాపత్రయములచే పీడితులైన జీవులకు ఎంతమాత్రము శాంతి లభించుటలేదు. కనుక పరమేశ్వరా, మేము జ్ఞానమయములైన నీ చరణకమలముల యొక్క నీడను ఆశ్రయించుచున్నాము. పరమపురుష, నీ ముఖపద్మము వేదములకు నెలవైనది. గూటి నుండి వెలువడిన పక్షులు తిరిగి తిరిగి తమ గూటికే చేరినట్లు నిస్సంగులైన ఋషులు ఆ వేదముల ద్వారా నీకై అన్వేషించి చివరకు నిన్నే చేరుదురు. సకల పాపములను రూపుమాపునట్టి పవిత్ర జలములు గల నదులలో శ్రేష్టమైనది గంగానది. అట్టి గంగానదికి పుట్టుక స్థానమైన నీ పాదమును మేము ఆశ్రయించుచున్నాము. నీ చరణకమలములను వహించు నీ పాదపీఠమును శరణుజొచ్చి నీ భక్తులు శ్రవణ భక్తి ద్వారా నీ దివ్య గుణవైభవములను శ్రద్ధాదరములతో కీర్తించుచుందురు. దానివలన వారి యొక్క అంతఃకరణములు పూర్తిగా నిర్మలములగును. అంతటా తమ జ్ఞాన వైరాగ్య పటిమచే వారు జితేంద్రియులగుదురు. జితేంద్రియులైన జ్ఞానులకును ఆశ్రయభూతమైన నీ పాదపీఠమును మేము శరణుజొచ్చెదము. సర్వేశ్వరా, నీవు ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయముల కొరకై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపములను దాల్చుచుందువు. నీ పాద పద్మములను స్మరించిన పరమభక్తులకు నీవు అభయమొసంగి వారి సాంసారిక దుఃఖములను రూపుమాపుచుందువు. కనుక అట్టి మహత్వపూర్ణుడవైన నీ యొక్క చరణ కమలములను మేము శరణుజొచ్చెదము. దేహగేహములయందు తత్సంబంధించిన వ్యక్తి పదార్థములయందు నేను నాది అను అసక్తులతో అజ్ఞానులు తమ సంబంధమును బలముగా జోడించుకుందురు. అట్టి వారి హృదయములయందు అంతర్యామిగా నీవు ఉన్నప్పటికీ వారు నీకు దూరముగా ఉందురు. అనగా అంతర్యామిగా తమకు చేరువలోనేయున్న నిన్ను తెలిసికొనజాలరు. కానీ నీ భక్తులు నిన్ను దర్శించుకొందురు. అట్టి నీ చరణ కమలములను మేము శరణుజొచ్చెదము. సర్వేశ్వరా, విషయ సుఖలోలుర యొక్క మనస్సులు ఎల్లప్పుడూనూ బాహ్య వస్తువులపైననే తిరుగాడుచుండును. అట్టి పామరులు నీ పవిత్ర పాదసేవలకు దూరముగా ఉందురు. అంతేకాదు, వారు వైభవోపేతములైన నీ పాదపద్మముల శోభలను ఎరిగిన భక్తజనులను దర్శించుటకును విముఖులుగా ఉందురు. దేవా, నీ పుణ్య కథామృతమును గ్రోలుట వలన జనులలో నీపై భక్తి శ్రద్ధలు ఇనుమడించును. అందువలన వారి యొక్క అంతఃకరణములు నిర్మలములగును. అట్టివారు జడవస్తువులయందు వైరాగ్యమును పొంది ఆత్మజ్ఞానులగుదురు. వారు అనాయాసముగానే నీ పరమపదమునకు చేరుదురు. పరమేశ్వర, కొందరు ధీరులు చిత్తవృత్తి నిరోధరూపమైన అష్టాంగయోగ మార్గమును అవలంబించి బలీయమైన మాయను జయింతురు. వారు సమాధి స్థితులై నీలో లీనమగుదురు. కాని వారి సాధనా మార్గము క్లిష్టమైనది, అనగా శ్రమతో కూడినది. నీ భక్తులు ఏమాత్రము నీ ఎడగల భక్తి ప్రభావముచే కథా శ్రవణాది సేవల ద్వారా సులభముగానే సంసార సాగరమును తరించి నిన్ను చేరుదురు. ఏలయన భక్తులను నీవే స్వయముగా ఉద్ధరింతువు. ఆదిదేవా, సృష్టి చేయు సంకల్పము కలిగినంతనే నీవు మమ్ము అనగా దేవతలను సత్వరజస్తమో గుణములతో సృజించితివి. కనుక విభిన్న స్వభావములు గల మేము ఐకమత్యము కొరవడి నీకు క్రీడాపరికరమైన బ్రహ్మాండమును రచించి నీకు సమర్పణ చేయుటకు అసక్తులమైతిమి. జన్మరహితుడవైన పరమేశ్వరా, మేమును జగత్పోషణయందు భాగస్వాములమై అన్ని విధములుగా సకాలములో నీకు భోగ్య సామాగ్రి సమర్పణ చేయుటకు మాకు తగిన శక్తిని ఇమ్ము. దానివలన మేము కూడా మా యోగ్యతను అనుసరించి భోగ్య పదార్థములను అనగా హవ్యములను గ్రహింపగలము. అప్పుడు ఈ జీవులు అందరునూ ఎట్టి విఘ్నములకును బాధలకును గురికాక మాకును నీకును భోగ్య వస్తువులను అనగా హవ్యములను సమర్పింపగలరు. వారు కూడా అన్నపానములకు లోటు లేకుండా హాయిగా జీవింపగలరు. దేవా, నీవు నిర్వికారుడవు, పురాణ పురుషుడవు అగు నీవే సకల కార్యవర్గముతో కూడియున్న మా దేవతలందరకు ఆది కారణుడవు. దేవా, పుట్టుకలేని నీవు సత్వాది గుణములకు సృష్టి రచన వంటి కర్మలకు కారణమగు మాయాశక్తియందు నీ జ్ఞానమయ శక్తిని నిలిపితివి. పరమాత్మ,
మహత్తత్వము మొదలుకుని
దేవతలమగు మేము ఏ ఏ కార్యములను నిర్వహించుటకు సృష్టింపబడితిమో అట్టి విషయమున చేయదగిన మా కర్తవ్యమేమి? మాపై అనుగ్రహము ఉంచి మాకు జ్ఞానక్రియాశక్తులను ప్రసాదింపుము. వాటి ద్వారా మేము నీకు సేవ చేయగలము. మేము నీ కృపకు పాత్రులము. నిన్ను శరణు వేడుచున్నాము.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు ఐదవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.